అండి, ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా హైకోర్టులో వరుసగా పిటిషన్లు వేయడం చూస్తాం. ముందుగా ప్రతిపక్ష నేత హోదా కల్పించమని, నేడు తాజాగా చూస్తే నాకు భద్రతా సిబ్బంది కావాలి, జూన్ మూడుకు ముందున్న భద్రతా సిబ్బంది నాకు కావాలి, ఈరోజు నాకు ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ఇలా హైకోర్టులో పిటిషన్ వేయడం చూస్తాం కదా, ఎలా అనిపిస్తుంది మేడం, ఏం చెప్తారు?
అంటే ఎందుకు పరి పరిగెడుతున్నారో అర్థం కావట్లేదు. మొన్నటిదాకా ఏమో ప్రత్యేక హోదా కావాలని హైకోర్టుకెళ్లారు. ఇప్పుడేమో భద్రత పెంచమని హైకోర్టుకెళ్లారు. రేపటి రోజున మళ్ళీ నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకెళ్తారేమో అనిపిస్తుంది. అంటే ఎంత అంటే చాలా నవ్వులాటగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు ఒక ఎమ్మెల్యేకి తొమ్మిది వందల మంది భద్రత అవసరమా? అంత ప్రాణ నష్టం ఆయనకి ఏంటి? ఆయన ఎప్పుడు జనాల్లోకి రారు కదా, ఆయన ప్యాలెస్ నుంచి ఆయన ఎప్పుడు బయటికి రారు కదా. ఇంకెందుకు ప్యాలెస్ నుంచి బయటకు రాకుండా ఎప్పుడు కొంపలో కూర్చునే ఎమ్మెల్యేకి ఎందుకు తొమ్మిది వందల మంది? నిజమే కదా.
అదే
ఆయన ఏమన్నా బయటకు వచ్చి బయట ఎవరి గురించి అన్నా దేని గురించి అన్నా మాట్లాడితేనో, అసెంబ్లీకి వస్తేనో, లేకపోతే ఆయన మీద ఏమన్నా దాడి జరుగుతుంది లేకపోతే జరగబోతుంది అన్న దానికనో, ఆయనంత సైకో మెంటాలిటీ ఎవరికి ఉండదు కదా జనరల్గా.
అదే
ఆయనంటే సైకోలాగా ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేపిద్దామా, ఎవరి మీద ఎప్పుడు దాడులు చేపిద్దామా, ఎస్సీల మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు ఎలా పెట్టిద్దామా అని చెప్పి చూస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి దానికి హైకోర్టుకు పరిగెత్తడం. పైగా ఇంకొకటి ఏంటంటే చాలా మొన్న ఇన్ని కేసెస్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇన్ని కేసెస్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి పాస్పోర్ట్ రెన్యువల్ అయింది, నా పాస్పోర్ట్ మాత్రం రెన్యువల్ అవ్వలేదు. ఎందుకు రిజెక్ట్ చేశారా అంటే ఏవో ఎఫ్ఐఆర్లు ఉన్నాయని రిజెక్ట్ చేశారు. ఆ ఎఫ్ఐఆర్లు ఏంటి అని అంటే ఏవో చిన్న చిన్న అమరావతి కోసం పోరాడిన దాని మీద, లేకపోతే అన్న క్యాంటీన్ తీసేసిన దాని మీద పోరాడిన దాని మీద, ఆ చిన్న చిన్న ధర్నాలకి కూడా మా మీద ఎఫ్ఐఆర్లు కట్టించి వాటిని కేసెస్గా ఫైల్ చేపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు వచ్చిందనమాట. ఎందుకు మేము ఇలా మాట్లాడుతున్నామనంటే నిజంగా ఇప్పుడు పాస్పోర్ట్ రెన్యువల్ రెన్యువల్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏం లేదు. పాస్పోర్ట్ మేము చెప్పుకోవడానికి ఏం కేసెస్ ఉన్నాయండి? పెద్ద పెద్ద కేసెస్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారేమో మాట్లాడితే లండన్ వెళ్ళి వస్తూ ఉంటాడు. వాళ్ళ ఆవిడకేనో ఆయనకి మాత్రం ఇచ్చారు. ఆమెమో తెల్లారుజామున ఫోనుల్లో మాట్లాడుతూ మర్డర్లు చేపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ ఇస్తారు, మాలాంటి అతి సామాన్యులకి సామాన్యులకి ఎందుకు పాస్పోర్ట్స్ ఇవ్వరు అని చెప్పేసి. రెన్యువలే కదా, మేమేం కొత్త పాస్పోర్ట్ కాదు, ఎందుకు ఇవ్వరా అని చెప్పేసి మాకు కూడా మేము కూడా ప్రశ్నించాలనుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకు ఇంత దరిద్రంగా నీచంగా చిన్న చిన్న విషయాలకు కూడా ఒక దాని గురించి ప్రశ్నిస్తే, ఒక దాన్ని పోరాటం చేస్తే దాని మీద కూడా నువ్వు ఎఫ్ఐఆర్లు కట్టించి క్రిమినల్ కేసు కేసులాగా అన్ని కేసులు ఎందుకు పెట్టించాడో జగన్మోహన్ రెడ్డి మాకు అర్థం కాని పరిస్థితి ఈ రోజున.
అదే మేడం, మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినా ప్రజల కోసం నేను పనిచేశాను, రాష్ట్ర ఖజానా మొత్తం కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టానని చెప్పి మాట్లాడారు ఆయన. ఈరోజు ఆయన ఏ విధంగా ఖర్చు పెట్టారు ప్రజాధనాన్ని అనే విషయాలు కూడా రోజు రోజుకు ఒక్కోటి బయటకు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అసలు వాటి గురించి అయితే అదేదో అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి శిలాఫలహాలు కట్టుకున్నారు, దానికి ఏడు వందల ఏడు వందల కోట్లు ఖర్చు.
జగన్మోహన్ రెడ్డి గారు తినే స్నాక్స్ కోసం మూడు కోట్లు ఖర్చు నెలకి. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూరు ప్రహరీ గోడకి మళ్ళీ అదేదో కట్టుకోవడానికి అదొక బారిగేట్లు కట్టుకోవడానికి పది కోట్లు ఖర్చు.
బారిగేట్.
జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఖర్చే, కోట్లలోనే ఖర్చు అనమాట. ఇప్పుడు ఆయనకి తొమ్మిది వందల మంది కావాలి అని అంటే మళ్ళీ నెలకు ఒక మూడు వందల కోట్లు అవుద్దేమో అని అంటే ఎందుకు అంత ఖర్చు పెట్టి ఈయన ఏం సాధించాడు? అప్పుడు ఎందుకు రాలేదు మరి జనాల్లోకి? అప్పుడు కూడా ప్రజల సమస్యలు ఉన్నాయి. ఈయన సీఎంగా ఉండి నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చినప్పుడు కూడా ప్రజలకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. మరి ఎవరో మన చనిపోతే ఎత్తున మొత్తం చుట్టూరు చిలకలూరుపేట నుంచి తిప్పుకొని ఏదో క్యాన్వా వేసుకొని వెళ్ళినట్టుగా, ఏదో ప్రజా యాత్రకు వెళ్ళినట్టుగా అంత క్యాన్వా వేసుకొని ఊర్లన్నీ చుట్టుకొని ఊర్లన్నీ చుట్టుకుంటూ ఊర్లందరికీ మొహం చూపించుకుంటూ వెళ్దాం అనుకొని వెళ్ళారు. మరి లేకపోతే నాకు ఇప్పుడు కూడా ఇంత క్యాన్వా ఉందని చూపించుకోవడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, పరామర్శకు వెళ్ళారు. ఈయనున్నప్పుడు రేపులు జరిగినాయి, మానభంగాలు జరిగినాయి, మర్డర్లు జరిగినాయి. అమర్నాథ్ గౌడ్ అయితేనేమి, మరి ఆ రోజున మాస్క్ అడిగాడని చెప్పేసి ఒక డాక్టర్ సుధాకర్ గారిని అయితేనేమి, మరి ఎంతోమంది ఒక అక్కని మా అక్కని ఏడిపిస్తున్నారని చెప్పేసి ప్రశ్నించినందుకు అమర్నాథ్ గౌడ్ని చిన్నపిల్లాడని కూడా చూడకుండా నిలువున తగలేస్తే, మరి చంద్రయ్య గారిని, మరి ఇంతమందికి అన్యాయం జరిగినప్పుడు రాని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఎందుకు వచ్చి నేను ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాను? అమరావతిలో కడుపుతో ఉన్న గర్భిణీని కూడా ఈడ్చుకెళ్ళిన పరిస్థితి ఉంది పోలీసులు. ఆ టైంలో కూడా నువ్వు బయటికి రాలేదు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చి నీకు భద్రత కావాలంటున్నాను? మరి ఆ రోజున మహిళల భద్రత కానీ, యువత భద్రత కానీ, పిల్లల భద్రత కానీ దేది నీకు పట్టలేదు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు నువ్వు ఎందుకు బయటకు వచ్చి కనీసం ప్రెస్ మీట్ పెట్టారా నువ్వు కానీ నీ మంత్రులు కానీ?
అదే. అంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఒక తొత్తులా పనిచేస్తున్నాయి ప్రభుత్వ పెద్దలకి అని చెప్పేసి, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నశించిపోయిందని చెప్పి పేర్ని నాని గారు బయటకు వచ్చి మాట్లాడుతారు. చాలా ఆరోపణలు చేస్తున్నారు. మాజీ డిఎస్పీ, మాజీ డీజీపీ కనుసన్నల్లో నడుస్తుంది ఈ రోజు పోలీస్ వ్యవస్థ అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు? అంటే హోం మంత్రి పనితీరు అసలు బాగాలేదని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఏమండి, మేమన్నా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఏమన్నా ఒక ఐదారు సంవత్సరాలు అయిందా, లేకపోతే నాలుగైదేళ్ళు అయిందా? నిండా రెండు నెలలు, అరవై రోజులు అవ్వలేదు, యాభై రెండు రోజులు, యాభై మూడు రోజులు ఈ రోజుకి. కనీసం వీళ్ళు చేసిన పనులు ఏంటి, ఎవరు ఏంటి, ఎక్కడ ఏ వర్క్ జరుగుతుంది, ఎక్కడ ఏం స్కామ్ జరిగింది అని తీస్తా ఉంటే అదేదో చిట్టాపదులు వచ్చినట్టు వస్తానే ఉన్నాయి వీళ్ళు చేసిన పాపాలు. అవే చూసుకుంటా ఉన్నా. ఇంకా ఇంతవరకు ప్రభుత్వం వర్క్ స్టార్ట్ చేయలేదు. నిజంగా వీళ్ళు అన్నట్టుగా డిఎస్పీలు కానీ సిఐలు కానీ మేము నిజంగా వీళ్ళని వాళ్ళతో వర్క్ చేయించుకొని మాకు ఊడిగం చేయించుకోవడానికి ఈ జగన్మోహన్ రెడ్డి కాదు ఇక్కడ ఉంది, చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి ఇచ్చే వాల్యూ వాళ్ళకి ఇస్తారు, పోలీసులకి ఇచ్చే వాల్యూ వాళ్ళ వర్క్ వాళ్ళని చేసుకొని ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని దొంగ కేసులు పట్టించి అర్ధరాత్రి పూట తెల్లారగట్టన మూడింటికి నాలుగింటికి అరెస్టులు చేపించి దొంగతనంగా ఇష్టం వచ్చినట్టు ఇళ్ల మీద దాడులు చేపించి పోలీసుల్ని ఈయన వాడుకున్నట్టుగా, ఈయన ఊడిగం చేపించినట్టుగా పోలీసుని ఎవ్వరూ వాడుకోరు. అంత అవసరం కూడా ఎవరికి లేదు. నిజంగా కేసులు చట్టపరంగా కేసులు పెడతాము, ఏదన్నా ఉంటే చట్టపరంగా వీళ్ళని ప్రశ్నిస్తాము, చట్టపరంగా కేసులు పెట్టిస్తాము. హోంమంత్రి గారు కూడా ఎవరిని ఎవరైతే ఆడవాళ్ళ మీద సోషల్ మీడియాలో కానీ ఎవరి మీద అయితే ఆడవాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడారో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా గంజాయి కానీ వేటి గురించి అయినా ఆడవాళ్ళ హరాస్మెంట్ గురించి కానీ సోషల్ మీడియాలో గురించి కానీ ప్రతి ఒక్క విషయం మీద హోంమంత్రి గారు చాలా క్లారిటీతో ఉన్నారు. ఎవరన్నా పిచ్చి వేషాలు వేస్తే వాళ్ళ తోలు వలవటానికి కూడా హోంమంత్రి గారు వెనకాడరు. అవి మీరు రాబోయే రోజుల్లో చూస్తారు. అవన్నీ గమనించుకొని మీ ఒళ్ళు మీ దగ్గర పెట్టుకొని, ప్రెస్ ఉంది కదా, మైక్ ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది పేల్తే ఇష్టానుసారంగా ఊరుకునే పరిస్థితి అయితే ఎక్కడా ఉండదని చెప్పేసి తెలియజేస్తాను.
మేడం, అంటే ఈరోజు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్యాలెస్లో ఎలకలను పట్టుకోవడానికి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు చేశారని చెప్పి అంటే ఎలా అనిపిస్తుంది మేడం? గతంలో ఇరవై తొమ్మిది వేల మద్యం లీటర్లు తాగేసింది ఎలకలు అని చెప్పి ఎలకల మీద నెపం వేశారు కదా, ఈరోజు ఈ కోటి ముప్పై నాలుగు లక్షలు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమనిపిస్తుంది అంటే, అప్పుడు ఏమన్నాడు ఎలక్షన్ ముందు ఏమన్నాడు, మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డెబ్బై ఐదు పర్సెంట్ మద్యం తాగే వ్యక్తులు కానీ అది కానీ రేషియో కానీ పెరిగిందంట. అంటే నువ్వే సొంత బ్రాండ్లు పెట్టి, నువ్వే సొంత కంపెనీలు పెట్టి, నీ ఇష్టం వచ్చినట్టుగా స్పిరిట్ తయారు చేసి మూడేళ్ళు తాగితే అది పిచ్చెక్కే స్పిరిట్ని తయారు చేసి జనాలను విచ్చలవిడిగా అదొక డ్రగ్ లాగా వాటిలో ఏదో డ్రగ్స్ కలిపి ఆ డ్రగ్కి వాళ్ళు రోజు ఎడిక్ట్ అయ్యేలాగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కోటి ముప్పై నాలుగు లక్షల లీటర్లు ఏమో ఎక్స్ట్రా అమ్ము అమ్ముడుపోయినాయి అని చెప్పేసి మొన్న ఎక్కడో చదివాను నేను. అలాగే ఇంకా ఎలకలు మాట అంటారా, ఎలకలకి ఏంటి పందికొక్కుల్లాగా వీళ్ళ వీళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు పడి andhrapradesh ని దోచుకొని అప్పుల్లోకి కూర్చేశారనమాట. వీళ్ళు మళ్ళీ ఎలకల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎలకలకి ఎక్కడన్నా ఉందండి కోటి రూపాయలు కోటి ముప్పై నాలుగు లక్షలు ఎలకల గురించి మాట్లాడుతున్నారంటే, మరి వీళ్ళు పందికొక్కుల్లాగా తిరిగి లక్షల కోట్లు andhrapradesh ఆంధ్ర రాష్ట్రం మీద అప్పు తీసుకొని వచ్చి ఎవరి మీద ఎవడమ్మ మొగుడు సొమ్మని చెప్పేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేశారు. ఎవరి మీద ఎవరి మీద భారం వేద్దామని ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడికి ఎవరికైనా ఒక్క రూపాయి అయినా జీతం పెరిగిందా, ఒక్క రూపాయి అయినా ఆదాయం పెరిగిందా, కానీ ఖర్చు ఎంత పెరిగింది, ప్రతి ఒక్కరికి ఖర్చు ఎంత పెరిగిందని మేము డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాం. నిత్యావసర వస్తువులు పెరిగినాయి, అమ్మఒడి అని ఇస్తున్నాడు, తా నాలుగు వడ్డీ అని లాక్కుంటున్నాడు. ఏంటంటే వీళ్ళు ప్రజలకు చేసింది నిత్యావసర వస్తువులు కానీ అమ్మఒడి అని అంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని అన్నాడు. విదేశీ విద్యా పథకం తీసేశాడు. వీళ్ళు పథకాలన్నీ తీసేసుకున్నారు. పెన్షన్ రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటానని ఎక్కడన్నా మేనిఫెస్టోలో చెప్పాడా? మరి ఐదేళ్లు అయితే కానీ ఆ మూడు వేలు అవ్వలేదు, అవునా కాదా? ఎలా మా నమ్ముతారు ప్రజలు? అందుకే వన్ సైడెడ్గా వాళ్ళు డిసైడ్ అయ్యి సైలెంట్ ఓటింగ్ జరిగిందనమాట. జగన్మోహన్ రెడ్డి మీద ఎంతైతే వ్యతిరేకత ఉందో జనాలు వాళ్ళ ఓటుతో, నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, వాళ్ళ ఓటుతోనే వాళ్ళ సమాధానం చెప్తారని. పదకొండు సీట్లు వచ్చినాయి. నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ముఖ్యమంత్రిగా ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందనమాట. అది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కనీసం ఎమ్మెల్యేగా అన్నా గెలిపించారు. ఎమ్మెల్యేగా అన్నా బుద్ధి తెచ్చుకొని వర్క్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే వార్డు కౌన్సిలర్గా కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితి అయితే ఉండదని చెప్పి తెలియజేస్తాను.
మేడం ఒక్క మాట, అంటే నెల యాభై రోజులు అయితే అవుతుంది. ఈ యాభై రోజుల్లో పనితీరు గురించి కానీ, అంటే నాయకులు ఎంతమంది ప్రజల దగ్గర ఎలా ఉందన్నారు, సో ఎలా ఉంది, ఏం చెప్తారు అసలు యాభై రోజుల పాలనలో?
ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారే ఉన్నామండి ఉన్నారండి కూటమి ప్రభుత్వంలో. మరి మొన్న ఒక అమ్మాయి మిస్ అయింది అని చెప్పేసి మేము ఒక ఆవిడ వచ్చి కంటతడి పెట్టుకుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆ అమ్మాయిని పట్టుకొని అప్పచెప్పారా లేదా? ఇదే పోలీస్ వ్యవస్థ, ఇదే పనితీరు, ఇదే ఇంతే మంది పోలీసులు, ఇంత వ్యవస్థ, టెక్నాలజీ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంతమంది మహిళలు మిస్ అయితే ఎందుకు పట్టుకోలేకపోయారు? ఎందుకు ఏమీ చేయలేకపోయారు? మరి మనం చూస్తే andhrapradesh ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, యాభై రోజుల్లోనే పదిహేను వేల కోట్ల బడ్జెట్ వచ్చింది ఆంధ్ర రాష్ట్రానికి, అమరావతికి. మరి ఇన్నిసార్లు ఢిల్లీ వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకొని వెళ్ళి ఢిల్లీ కలిసి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వంద కోట్లు కూడా ఎందుకు తీసుకురాలేకపోయారు? అంటే ఈయన కేసులు మాఫీ చేయించుకోవడానికి వెళ్ళారా, లేకపోతే ఆయన మా మోడీ గారితో ఫోటో దిగడానికి వెళ్ళారా? ఎందుకు వెళ్ళారండి? ఏదన్నా కంట్రీలో కంపెనీ తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయా? వచ్చిన కంపెనీలు ఇంకా ఈయన చూసి వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడ ఉన్న కంపెనీలు కూడా పక్క రాష్ట్రం తమిళనాడు అయితేనేమి, తెలంగాణ అయితేనేమి పక్క రాష్ట్రాలకు పారిపోయినాయి. ఏం తీసుకొచ్చారు వీళ్ళు? ఏం అభివృద్ధి చేశారు? ఇప్పుడు వచ్చి పోలవరం గురించి మాట్లాడుతున్నాడు ఒకడు వచ్చి మొన్న. కనీసం పోలవరం ఎలా పదిహేను పర్సెంట్ పూర్తి అవ్వాలి ఆ పోలవరం. ఆ పదిహేను పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ పూర్తి చేసిన పోలవరాన్ని కూడా మిగిలిన పదిహేను పర్సెంట్ పూర్తి చేసి ఇవ్వలేని దుస్థితిలో మీరున్నారు. ఎలా ప్రశ్నిస్తారండి పట్టిసీమ గురించి కానీ పోలవరం గురించి కానీ మీరు? మరి మన బాబు గారు వెళ్ళి చూస్తే ఎంతో ఇనుము అన్ని తుప్పు పట్టిపోయి చాలా అంటే చాలా దుస్థితి అనమాట అక్కడ అలా చూడటం మనం అనేది. అంత తెస్తే ఎంతమంది రైతులకు ఉపయోగం అండి. మరి అవన్నీ ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరిశీలించారా? పోలవరం వెళ్ళారా ఐదు ఏళ్లలో? అమరావతి వెళ్ళారా? ఈ రోజున వెళ్ళమనండి. మరి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఎందుకు రారు అసెంబ్లీకి? అసెంబ్లీకి వచ్చి నువ్వు తప్పు చేయకపోతే నిజంగా నీ మీద దాడులు జరుగుతాయని నీకు భయం ఉంటే అసెంబ్లీకి వచ్చి నేను ఇలా చేశాను, ఇన్ని చేశాను, ఈ సెక్షన్స్ ఉన్నాయి, లేకపోతే మేము ఇన్ని చేసాం, ఇంత అభివృద్ధి చేశాము ఈ ఐదేళ్లలో అని చెప్పు, మాట్లాడు. ఏదో మాట్లాడావు కదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇంత స్కామ్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగిందని. మరి వాటన్నిటి గురించి నువ్వు విత్ ప్రూఫ్తో తీసుకొని రా అసెంబ్లీకి రా, మాట్లాడు అందరి ముందు. మాట్లాడే ధైర్యం లేదా? ఎందుకు నేషనల్ మీడియాకి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ మాట్లాడే ధైర్యం ఎందుకు లేదు జగన్మోహన్ రెడ్డికి? ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కదా. C M why not one seventy five అని మాట్లాడాడు. Why not one seventy five అన్నప్పుడు ఆ వన్ మిగలేదు, లాస్ట్లో ఫైవ్ మిగలేదు, సెవెన్ ఫైవ్ తీసేసి లెవెన్ ఇచ్చారు నీకు సీట్లు. మరి ఇంత దుస్థితిలో నువ్వు ఉన్నావు కాబట్టి జగను జనాల్లోకి రాలేడండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనేది పార్టీ అనేది భూస్థాపితం అయిపోయింది. ఇంకా కొంతమందికి నోరు దోల ఒళ్ళు దోల తగ్గలేదన్నమాట. సోషల్ మీడియాలో ఇంకా ఆడవాళ్ళ గురించి ఫేక్ ఐడియాలతో దమ్ము ధైర్యం ఉన్నాడు ఎప్పటికైనా మేము రైట్ అవే ఛాలెంజ్ చేస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఒరిజినల్ ఫోటో పెట్టుకొని ఒరిజినల్ ఐడితో పోస్టులు పెట్టండి. ఇప్పుడు కూడా దొంగ ఐడీలు, పిచ్చి పిచ్చి పేర్లు, ఆ పేజెస్ పేర్లు కూడా ఎంత నీచంగా దరిద్రంగా ఉంటాయో చెప్పడానికి కూడా పెట్టుకుంటూ పోయి మేము ఇష్టం వచ్చినట్టుగా మేము పోస్టులు పెడతామనంటే ఐడీలు పట్టుకోవడం పెద్ద విషయమేం కాదు. క్రైమ్, సైబర్ క్రైమ్లో అవన్నీ పట్టుకొని ఎవడి లెక్కలు వాడికి తీర్చి తీర్చేసి వాడు వాడి దోల వాడికి తీర్చేస్తాం అనమాట.
Okay, thank you.